Hello guys, welcome back to my channel. ఈరోజైతే రైల్వే స్టేషన్లో ఉన్నాం. మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది కామెంట్ చేయండి మీరే. నేనైతే చెప్పను, ఈ వీడియోలో రిలీజ్ చేయను, నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. లేదంటే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే తెలిసిపోతుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరెవరం వెళ్తున్నామని. ఇప్పుడు వచ్చేసి రైల్వే స్టేషన్లో ఉన్నాము. ట్రైన్ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందంట. మేమైతే ముందే బయలుదేరాము. ట్రైన్ ముందు వస్తుందేమో అని వెళ్తే ఎంత ఫాస్ట్ వెళ్ళినా కూడా వేస్టే. ట్రైన్ అయితే లేట్గానే వచ్చింది. మేము వెళ్ళాక ఇక్కడ మా తమ్ముడు, మా బాబాయ్, నేను, ఇంకా మా డాడీ స్టేషన్లో వెయిటింగ్. ఇప్పుడు ఎవరెవరం వెళ్తున్నాం అన్నది కూడా కామెంట్ చేయండి మీకు తెలిస్తే. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, share and subscribe to my channel. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ ఎక్కాము. మా డాడీ మాస్క్ పెట్టుకో మాస్క్ పెట్టుకో అంటే మాస్క్ నేను తీసుకెళ్ళలేదు, సో స్కార్ఫ్ కట్టుకున్నాను. ఇందులో మొత్తం అందరూ నార్త్ ఇండియన్స్ అంటారు కదా, వాళ్ళే ఉన్నారు, అందరు అబ్బాయిలే ఉన్నారు. నాకు చాలా భయమైంది ఫస్ట్, కానీ తర్వాత ఓకే. వరంగల్ వెళ్ళాక అయితే నాకైతే సీట్ దొరికింది, సింగిల్ సీటు. వానికి కూడా అటు సైడ్ దొరికితే పడుకోమని చెప్పాను, వాడు పడుకున్నాడు. ఇదైతే వరంగల్ స్టేషన్. స్టేషన్ అయితే వర్షం పడినట్టుంది, అంతా వాటర్ వాటర్, జనాలు కూడా చాలానే ఉన్నారు. ఇప్పుడు దీని తర్వాత ఒక క్లిప్ వేస్తాను చూడండి, వరంగల్ నేచర్ ఎలా ఉందని. మొత్తం గ్రీనరీ ఉంది చూసారా, ఇది మొత్తం గ్రీనరీ ఉంది. మళ్ళీ నేను వెళ్ళేది ఈవినింగ్ టైం ట్రైన్ కాబట్టి సన్సెట్ కూడా ఉండే. ఇంకా అంత మొబైల్లో అంత కనిపించట్లేదు వీడియోలో, కానీ సన్సెట్ టైంకే వెళ్ళాము. ఈవినింగ్ ట్రైన్ అన్నమాట. ఇప్పుడు నైట్ మొత్తం జర్నీ చేయాలి ఈ ట్రైన్లో. కొంచెం నైట్ జర్నీ అంటే ఇప్పుడు రోజులు బాగాలేవు కాబట్టి కొంచెం భయంతోనే వెళ్ళాం, కానీ వెళ్ళాలి అనేసి వెళ్ళాము కావాలని. అంటే మళ్ళీ క్యాన్సిల్ అయితే మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు కదా ఆ ఛాన్స్ అన్నది, అందుకనేసి వెళ్ళాము. ఇంకా చూడండి సన్సెట్ వ్యూ అయితే చాలా బాగుంది. కెమెరాలో కంటే ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది. అయితే ఇక్కడ ఇదంతా వరంగల్ స్టేషన్ దాటిన తర్వాత వరంగల్ ఏరియాలో ట్రైన్లో అయితే చాలా భయమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెళ్ళడం ఫస్ట్ టైం ట్రైన్లో, అది కూడా మళ్ళీ అక్కడ ట్రైన్లో అయితే లేడీస్ ఎవరు లేరు, అందరూ జెంట్సే ఉండే. సో నా పని నేను చేసుకున్నాను అనమాట. హెడ్సెట్ పెట్టేసి మూవీ డౌన్లోడ్ చేసుకొని వెళ్ళాను. ఆ మూవీ చూసుకుంటూ సన్సెట్ వ్యూ ఎంజాయ్ చేస్తున్నాను అంతే. వాడిని అటు సైడ్ సీట్ ఉంటే అటు సైడ్ పడుకోమని చెప్పాను, వాడు అటు పడుకున్నాడు. నెక్స్ట్ వాడు లేసాక వెళ్ళి నేను పడుకోవాలి. ఇంకా ఇప్పుడైతే విజయవాడ స్టేషన్ వచ్చింది. నాకు అప్పుడే నిద్ర వస్తుంది, ఇంటికాడ ఉంటేనేమో నిద్ర రాదు.
వాడిని పడుకోరా అంటే పడుకోకుండా లేచి నాకు విండో సీట్ కావాలని చెప్పేసి సీట్ పడగొట్టిండు వాడు. పడుకోరా అని చెప్పా, పడుకోమంటే నాకు విండో సీట్ కావాలని చెప్పి వాడు అక్కడ కూర్చుంటే వేరే వాళ్ళు వచ్చి పడుకున్నారు. సో ఇప్పుడు మాకు సీట్లలోనే పడుకోవడం, ఎవరి సీట్లో వాళ్ళు పడుకోవడమే. టైం వచ్చేసరికి అప్పుడు 8 అయింది. చీకటి పడిపోయింది మొత్తము. విండో కూడా హాఫ్ క్లోజ్ చేసేసి పెట్టుకొని ఉండే. మెయిన్లీ ఒక భయం ఏంటంటే ఈ ట్రైన్లో లేడీస్ ఉండరు ఎక్కువ, మొత్తం జెంట్సే ఉంటారు. వాళ్ళు కూడా నార్త్ ఇండియన్స్ ఉంటారు. నార్త్ ఎందుకో తెలియదు కానీ నార్త్ ఇండియన్స్ని చూస్తేనే భయం అవుతుంది. వాళ్ళ ఫేస్ కట్ కానీ వాళ్ళ డ్రెస్సింగ్ కానీ చూస్తే భయం అయిపోద్ది. చూసారు ఇప్పుడు ఎంత భయపడిపోయానో, వాళ్ళు సడన్గా వచ్చేసరికి చాలా భయమైంది. కానీ ఓకే, మనం వెళ్ళాలి కాబట్టి తప్పదు, అంతే ఇక ఏం చేయలేం. ఇది వచ్చేసి విజయవాడ దాటిన తర్వాత మేబీ నాకు తెలిసి అయితే టెంపుల్ రోడ్ అనుకుంటా. మొత్తం వాటర్ ప్లస్ లైట్స్ అన్నీ చాలా బాగుండే డెకరేషన్, లైటింగ్ కానీ వాటర్ కానీ అక్కడున్న సిచ్యువేషన్ అయితే చాలా బాగుండేది. టెంపుల్ వ్యూ అనుకుంటాను. ఇక్కడ ఒక జోక్ ఏంటంటే మనం ఏపీకి వచ్చాం కదా అక్క, పవన్ కళ్యాణ్ కనిపిస్తారా అని అడుగుతున్నాడు మా తమ్ముడు. మనం వచ్చినామని వాళ్ళు కూడా వస్తారా అని నేను. లాస్ట్కి అయితే సీట్ దొరికింది. అంటే తెలుగు వాళ్ళు కలిసి ఉండే వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చొని మేము పడుకున్నాం కాసేపు, నేను కాసేపు తమ్ముడు కాసేపు పడుకున్నాము. కానీ ఎంతైనా భయానికి నిద్ర అయితే నిద్ర పట్టలేదు. వీడు నేను పడుకున్నప్పుడు వీడు కూర్చొని నిద్రపోయాడు, వీడు పడుకున్నప్పుడు నేను కూర్చొని నిద్రపోయిండే. వాళ్ళైతే అడ్జస్ట్ అయ్యి పాపం మాకు సీట్స్ ఇచ్చారు. ఇప్పుడైతే నైట్ 2 o'clock అట్లా అయింది. నేనైతే లేచేసాను, నిద్ర అన్న పట్టట్లేదు కానీ నిద్ర మాత్రం వస్తుంది. అయినా కూడా ట్రైన్లో నిద్ర వెళ్ళడం కష్టం కాబట్టి వాడైతే అటు సైడ్ కూర్చొని పడుకొని పోయాడు. సో ఇప్పుడైతే మేము దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చేసింది, దిగేసాము. దిగేసి ఇప్పుడు వెళ్తున్నాము నడుచుకుంటూ. ఈ స్టేషన్ అయితే చాలా పెద్ద ఉంది, ఇప్పుడు నడవడానికి కూడా చాలా కష్టమైంది. మాకు ఇక్కడ ఇద్దరు తెలుగు పీపుల్ వాళ్ళు పరిచయం అయ్యారు, మన నల్గొండ ఇంకా హైదరాబాద్ వాళ్ళు. వాళ్ళైతే మాకు హెల్ప్ చేశారు. మా తమ్ముడు బ్యాగ్ చాలా వెయిట్ ఉందనేసి వాళ్ళే తీసుకెళ్లారు. ఇక్కడ ఎస్విఎస్ అని కనిపిస్తుంది కదా, వాళ్ళే. సో వాళ్ళ బ్యాగ్ వీడేసుకున్నాడు, నా బ్యాగ్ మాత్రం నేనే మోయాల్సి వచ్చింది ఎట్లయినా. సో నడుచుకుంటూ వెళ్తున్నాము. వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్ళిపోయారు, మాకేమో అక్కడ ఏం తెలీదు. మా చెల్లికి ఫోన్ చేస్తూ వెళ్ళాము.
సో ఇక్కడైతే ఇలా జరిగింది. స్టేషన్ అయితే చాలా పెద్ద ఉంది, నడవడం చాలా ఎక్కువ ఉంది. అండ్ అంటే స్టేషన్ ఎక్కువ ఉందని చెప్పలేము, కానీ మేమే బ్యాక్ సైడ్ ఎక్కేసాము ట్రైన్ అన్నది. ట్రైన్ బ్యాక్ సైడ్ ఎక్కితే ఖాళీ ఉంటుందేమో అనేసి ఎక్కాము, కానీ అంత ఏం లేదు. సరే it's okay, అంత మరీ అంత రష్ లేకుండానైతే ఉన్నారు. వాళ్ళ వెనక పరిగెత్తాల్సి వచ్చింది మేము, వాళ్ళేమో నడుస్తున్నారు కానీ మేము పరిగెత్తాల్సి వచ్చింది. స్టేషన్ ఎండ్ వరకు డ్రాప్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళ పాపం మీద ఎగ్జామ్ ఉందనేసి వెళ్ళారంట. ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే అదే ఎక్కువ అనుకుంటాం కదా మనం, అట్లా అంతే ఉండాలి. మేము ఇక్కడైతే ఇంకెంత దూరం ఉంది, ఇంకెంత దూరం ఉంది అనుకుంటూ వెళ్తున్నాం. మా తమ్ముడైతే వానికైతే అసలు నడుస్తుంటే కూడా ఇంకెంత దూరం అక్క, ఇంకెంత దూరం అక్క అనేసి అంటున్నాడు. మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది ఓన్లీ మేము ఇద్దరమే జర్నీ చేస్తున్నామని. మా డాడీ ఇంకా మా బాబాయ్ వచ్చేసి డ్రాప్ చేయనీకి వచ్చారు స్టేషన్లో. మేమిద్దరమే వెళ్ళాము, అందుకే భయం భయంగా ఉండే ట్రైన్ జర్నీ. ఓకే, విజయవాడ వచ్చాక కొంచెం నార్మల్ అయిపోయింది, కానీ విజయవాడ దాకా చాలా భయం ఉండే ఎలా వెళ్తాము అన్న దాంట్లో. మొత్తానికైతే ప్లాట్ఫామ్ అయిపోయింది, బయటికి వచ్చేసాం. బస్ కోసం వెయిటింగ్. మార్నింగ్ 5 o'clock అవుతుంది మేము ట్రైన్ దిగేసరికి. సో మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమన్నా చూస్తే అర్థమై ఉంటే కామెంట్ చేయండి మేము ఎక్కడికి వెళ్ళామన్నది. సో ఇప్పుడు బస్ కోసం వెయిటింగ్. మా చెల్లికి కాల్ చేసాం, చెప్పింది బస్ నెంబర్ ఏదనేసి. సో ఇప్పుడు బస్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. మీకు ఇప్పటికే మేము ఎక్కడికి వెళ్ళామో అర్థమై ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ బస్ ఎక్కాము. ఇప్పుడు వాడు సైంటిస్ట్ లాగా తమిళ్ని చేస్తున్నాడు, డీకోడ్ చేస్తున్నాడు ఇంగ్లీష్ టు తమిళ్.
లీ ఉన్నది చూడు, అంటే రివర్స్ అంటే ఎం అన్నట్టు. ఈడ యూటీసీ, ఇదేమో పై, ఆ సింబల్ ఏమో సి అన్న.
ఇప్పుడు ఇది చూస్తుంటే తెలిసిపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్ళామన్నది టికెట్
అది Chennai ఇప్పుడు?
మళ్ళీ పక్క
చూస్తుంటే.
సెంట్రల్ సెంట్రల్
పాటు ఉన్నది chennai.
ఇక్కడ కొన్ని కొన్ని బస్సెస్లో ఉమెన్స్కి ఫ్రీ
రా, chennai కాదు.
chennai
అంట. ఏ స్టేట్ వాళ్ళు అన్నది చూడట్లేదు. మన తెలంగాణలో అయితే ఆధార్ కార్డు చూపించి మరీ తెలంగాణ వాళ్ళు అయితేనే ఫ్రీ కదా, అక్కడ ఆధార్ కార్డు లేదు ఏం లేదు, డైరెక్ట్ ఫ్రీ అనేసి ఇచ్చేసారు.
కదా. కనిపెడతాడు ఇప్పుడు చదవనాడు. టికెట్ పోయిందనుకో, ఇది మన తెలంగాణ కాదు.
మా తమ్మునికి ఒక్కడికే టికెట్.
వెనకాల మాట్లాడతారు కొంచెం విని నేర్చుకుందాం తమిళ్.
సో మార్నింగ్ మార్నింగ్ కష్టం కాబట్టి భయంతో వెళ్ళామని ఓకే, అక్కడికి వెళ్ళాక ఎంజాయ్ చేసామని.
ఆమా ఆమా సరే.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాక మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎక్కడ తిరిగాము, ఎన్ని డేస్ ఉన్నామని తెలియాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నేను సిరీస్ లాగా ఇది ఒక సిరీస్ లాగా చేస్తాను ఈ వీడియోస్ అన్నీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తెలుస్తుంది మీకు ఎప్పుడు నేను వ్లాగ్ పెట్టినా అని.
వీడైతే నన్ను క్వశ్చన్లతోటే చంపేసిండు, అదేంటిదక్క ఇదేంటిదక్క అని. నేను రావడమే ఫస్ట్ టైం రా, ఈడ నాకేం తెలుసురా అంటే అక్కడ ఒక హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. అక్క ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత పెద్దగా ఉంది ఏందక్క, ఇక్కడైతే మన దగ్గర అయితే చిన్నగా ఉంటుంది కొంచెంగా అనేసి అన్నారు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వీడైతే బస్సు ఎక్కిన తర్వాత ఒక 5 నిమిషాలు చూసాడు విచిత్రంగా, కానీ తర్వాత పడుకున్నాడు. నాకేమో భయం, ఈ స్టాప్ ఎక్కడ వస్తుందో తెలియదు, మనకు ఆ లాంగ్వేజ్ రాదు, వీళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే కూడా కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లేదు, మనకేమో తమిళ్ రాదు. వీడు ఒక 5 నిమిషాలు చూసిండు ఇంట్రెస్టింగ్, అంతే నిద్రపోయిపోయాడు. నేనే నెక్స్ట్ డే మ్యాప్స్ ఓపెన్ చేసుకొని చూస్తూ చూస్తూ మేనేజ్ చేసేసా. ఇక్కడ పక్కన వాళ్ళని అడిగితే కూడా కొంతమంది ఉన్నారు, చెప్పారు ఎక్కడ దిగాలి అని, ఏ స్టాప్ తర్వాత అని. మన దగ్గర మాత్రం ఇలా కండక్టర్ స్టాప్ వచ్చినప్పుడు స్టాప్ పేరు చెప్తారు కదా, అక్కడ అట్లా ఏమి ఉండదు, మనమే చూసుకొని మనమే దిగిపోవాలి. ఇప్పుడు ఒకవేళ నెక్స్ట్ స్టాప్కి వెళ్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి వేరే బస్ ఎక్కేసి మళ్ళీ రావాలి. చూసారా వీడు కథం 5 నిమిషాలకే పడుకొని పోయాడు. నాకు నిద్ర వస్తుంది కానీ నేను పడుకుంటే ఈ బస్ ఎక్కడికి వెళ్తుందో తెలియదు, మేము ఎక్కడ దిగాలో కూడా అంత క్లారిటీ లేదు. అందుకనేసి నేను పడుకోకుండా చూస్తూ ఉన్నాను, మ్యాప్స్ ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాను స్టాప్ ఎక్కడ వస్తుంది అనేసి. వెళ్ళంగా మాత్రం కష్టమైపోయింది మాకు. అంటే అక్కడ బస్ స్టాండ్లో నడవడం కానీ అట్లా చిన్నగా అయింది. ఇప్పుడైతే ఈ బస్ జర్నీ అయితే 45 మినిట్స్ పట్టింది ఒక బస్ జర్నీ. ఇప్పుడు ఈ బస్ దిగి మేము మళ్ళీ వేరే బస్ ఎక్కాలి, అక్కడ కష్టమైంది. సారీ, ఇదే బస్ అది. వేరే బస్ ఎక్కి ఇది దిగితే, ఈ వేరే బస్సు దిగి ఇది ఎక్కితే ఇక ఇందులో ఎవ్వరు లేరు, మేమే ఇద్దరం ఉండే. అంటే స్టార్టింగ్ బస్ అంట ఇది, సో ఎవ్వరు లేరు, మేమే ఇద్దరం ఉండే. ఇక్కడ కండక్టర్ వాళ్ళైతే చెప్పారు ఎక్కడ దిగాలి, నేను చెప్తాను అని చెప్పారు. Chennai లో అయితే మెట్రో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రోడ్ మొత్తం మెట్రో కన్స్ట్రక్షనే అవుతుంది, ట్రాఫిక్ చాలా ఉంది. అమ్మో Chennai లో బస్ డ్రైవర్స్ మాత్రం చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, పక్క పక్క నుంచి గ్యాప్ లేకుండా వెళ్ళిపోతున్నారు. చాలా ఘోరంగా ఉంది. ఫస్ట్ టైం భయపడ్డాను నేను, బ్రేక్లు వేయడం కానీ ఆ స్పీడ్కే భయపడ్డాను. మళ్ళీ డ్రైవింగ్ అన్నది కూడా కొంచెం హార్ష్ ఉంది వీళ్ళది. ఇటు సైడ్ ట్రాఫిక్ ఉన్నా కూడా డ్రైవింగ్ అంత లేదన్నమాట. సో Chennai లో అయితే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ ఆఫీసెస్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి.
ఈ రోడ్ మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ వరకు కూడా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఈ రోడ్. మొత్తం మెట్రో అవుతుందంట. సో అందుకనే మనకి రోడ్ అన్నది కన్స్ట్రక్షన్లో ఉంది. సో దానివల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇంకా మేము వెళ్ళేది ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయినా కూడా ట్రాఫిక్ ఉంది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే అమ్మో చెప్పలేము అసలు అది. ఇక్కడ అన్నీ చిన్నగా కొబ్బరి తోటలా ఉంది, మొత్తం కొబ్బరి చెట్లు. వ్యూ అయితే బాగుంది, అందుకే తీసాను వీడియో. వెనకాల అటు కూడా ఉంది కనుక మనకు కనిపించట్లేదు. కనిపించే దగ్గరికి నాకు వీలైన కాడికి నేను వీడియో తీసి చూపించాను, మీ అందరికీ చూపించాలని చెప్పి. ఇక్కడ అయితే అప్పుడే దుర్గామాత అవి లైటింగ్స్, మేము వెళ్ళే ముందు కృష్ణాష్టమి ఉండే, సో కృష్ణాష్టమివి లైటింగ్స్ అవన్నీ పెట్టారు. రోడ్ కిలోమీటర్ కిలోమీటర్కి ఒక్కొక్కటి ఉంది, అవి కూడా బాగున్నాయి. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే ఇంత ట్రాఫిక్ ఉంది, ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తే చాలా ట్రాఫిక్ ఉంటుంది. Chennai లో ట్రాఫిక్ ఎక్కువ ఉంది. అంటే ఇది మెట్రో బిల్డ్ చేస్తున్నారు కాబట్టి రోడ్స్ అనేది చాలా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. నెక్స్ట్ అయితే మేము దిగాల్సిన స్టాప్ అయితే దగ్గరకు వచ్చింది, సో దిగేస్తున్నాము. మేమైతే ఇప్పుడు బస్సు దిగేసాం. మా చెల్లి కోసం వెయిటింగ్, అదేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మేము రోడ్ పైన ఉన్నాము. ఈ వీడియో అయితే మీకు మేము ఎక్కడికి వచ్చామన్నది తెలిసింది కదా, తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే నెక్స్ట్ సిరీస్ పెడతాను కంటిన్యూటీ, దాన్ని అయితే చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టే please like, share and subscribe చేసుకోండి. మేమైతే ఇక్కడ రోడ్ పైన కూర్చున్నాం, మా చెల్లి వచ్చేదాకా వెయిట్ చేయాలని. మాకు తను ఎక్కడ ఉంటుందో తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్ళాం, సో అక్కడ వెయిట్ చేస్తుండే. chennai రోడ్ల పైన కూర్చొని వెయిటింగ్ చేస్తుంది. ఇదైతే డే 1. ఇప్పుడైతే మా చెల్లి వచ్చింది మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ ఈరోజు ఏం చేసాము అన్నది, నెక్స్ట్ ఏం చేసాము, ఎన్ని డేస్ ఉన్నాము అన్నది నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను.
ఈడే చెయ్యి చెయ్యి చెయ్యి.
ఒక సిరీస్ లాగా పెడతాను, చూడండి. మేమైతే అక్కడికి వెళ్ళైతే చాలా ఎంజాయ్ చేసాం. మేము ఎక్కడికి వెళ్ళామన్నది కూడా కామెంట్ చేయండి.
వీల్స్ బ్యాగ్ అన్నా లేకపోతే ఈ వేసుకునే బ్యాగ్ అన్నా తీసుకురమ్మని చెప్పిన.
దీని హాస్టల్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా నడవాలంట. నేనైతే దీని హాస్టల్లో ఉన్నాను. నెక్స్ట్ మా తమ్ముడైతే వాళ్ళ ఫ్రెండ్స్ హాస్టల్లో ఉన్నారు.
సరే, అది అక్కడ దిగితేనే దగ్గర ఉన్నది అదే.
వీడియో తీస్తుంటే చూసింది, ఇంతాక చూడలేదు, చూసి వద్దు తీయకని అంటుంది.
ఆహా.
దాని ఫేస్ అంటే బాగాలేదు.
ప్లీజే.
నేను ఆపను, నేను ఎట్లనే పెడతా అని చెప్పా. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, కెమెరా ఫీలింగ్, షై ఫీలింగ్.
పొద్దుగాల పొద్దుగాల స్నానం చేసి ఉన్నావు ఇంకా నువ్వు.
ఫోటోలు దిగమంటే మాత్రం మస్తు దిగుతుంది, కానీ వీడియో మాత్రం తీయొద్దంట.
ఏమో నా బ్యాగులు మోస్తారు.
Okay guys, bye. Please like, share and subscribe.